నశించాలి, నశించాలి. భారత్ మాతా కే, నశించాలి, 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 నశించాలి. భారత్ మాతా కే, నశించాలి, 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 నశించాలి.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. జై బోలో భారత్ మాతా కే, జై బోలో భారత్ మాతా కే, జై బోలో భారత్ మాతా కే, జై బోలో భారత్ మాతా కే. నశించాలి, నశించాలి, నశించాలి. జై బోలో భారత్ మాతా కే, జై బోలో భారత్ మాతా కే.
నమస్కారం. నిన్న జమ్మూ కాశ్మీర్లో మన భారతీయుల మీద ఉగ్రవాదుల దాడిని జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఉగ్రవాది దాడి జరిగిన వెంటనే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా 3 రోజులు సంతాప దినాలు ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కొవ్వొత్తులు ర్యాలీ చేశాము. అలాగే రేపు పార్టీ ఆఫీసులో మౌన ప్రదర్శన చేయబోతున్నాము. ఎల్లుండి చర్చి సెంటర్లో మానవాహారం చేయబోతున్నాము.
10ంటికి
ఉదయం మార్నింగ్ 10ంటికి 3 రోజులు కూడా ఈ కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు అందరూ కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల్ని అందరూ తూచా తప్పకుండా పాటించవలసిందిగా, ముందుగా మనందరం కూడా భారతీయులు అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈ దేశంలో పుట్టినందుకు మనం ఎంతో గర్వించాల్సినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇది దేశానికి ఉగ్రవాదం అనేది దేశానికి ముప్పు. ఒక కులం కాదు, ఒక మతం కాదు, మనం ముందు భారతీయులు. ఇది భారతీయుల మీద జరిగినటువంటి దాడికి ప్రతి ఒక్కళ్ళు కూడా రేపు జరగబోయేటటువంటి మానవహారానికి ముక్త కంఠంతో ఖండించాలని చెప్పి జనసేన పార్టీ నుంచి అందరికీ పిలుపునిస్తున్నాం. ప్రతి ఒక్క భారతీయుడు కూడా మన దేశం మీద ఉన్నటువంటి ప్రేమని పెంచుకుంటూ మన భారతీయులకి జరిగినటువంటి దాడి మీద అందరం కూడా సంతాపం తెలియజేసి వాళ్ళకి ఘనంగా నివాళులు ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జనసేన. చనిపోయిన వాళ్ళందరికీ కూడా మరొక్కసారి వాళ్ళ ఆత్మ శాంతించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నిన్న జరిగిన ఘటన ఈ భారతదేశం మొత్తం ఒక్కసారి ఉలిక్కిపడింది. నెక్స్ట్ నరేంద్ర మోడీ గారు ఆయన ఎంతో బాధపడి చాలా ఈరోజు ఈ ప్రతీకారం అనేది కంపల్సరీగా తీసుకుంటామని చెప్పి చాలా బాధపడ్డారండి. ఇలాంటిది జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చూసి ఈ 3 రోజులు మాకు అందరికీ పిలుపునిచ్చారు. ఈరోజు క్యాండిల్ ర్యాలీ అంటే రేపు మౌన వ్రతము, ఎల్లుండి మానవహారము ఉదయం 11 గంటలకి 10ంటికి. ఎందుకంటే జనాల్లో ఒక ఐక్యత అనేది కావాలి. భారతదేశంలో ఇలాంటి ఘటన జరుగుతున్నట్టును ఎవరు క్షమించకూడదండి. ఇలాంటి ఘటన అనేది దాన్ని మనం క్షమిస్తే ప్రతి ఒక్కళ్ళు మనం మాట్లాడకపోతే చాలా తప్పుగా జరిగిద్ది. పవన్ కళ్యాణ్ గారు ముందుగా వచ్చి భారతదేశంలోనే ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారు స్పందించారండి. ఇలాంటి బాధల్ని మనం అందరూ సొంతగా మనం తీసుకోవాలి. కొత్తగా పెళ్ళైన యువకులను కూడా కాల్చి చంపారండి. 26 మంది 28 మందిని చంపడం అనేది ఎంత దారుణం అనేది ఆలోచించండి. అందరూ కాశ్మీర్కి ఎండలకి పోయారు, చాలా అందరూ కొత్తగా పెళ్లి చేసుకుని దానికి వెళ్ళారు. ఈరోజు వాళ్ళందరినీ చంపేసి మగవాళ్ళని హింస పెట్టి డైరెక్ట్గా చంపారండి. ఇలాంటిది ఆ హింస అనేది పనికిరాదు. మన భారతదేశంలో అందరూ కలిసి ఉండాలని చెప్పి ఆలోచన విధానం ఉంది. ఈ ఆలోచన విధానాన్ని అందరూ చెడగొడుతున్నారు కాబట్టి అలాంటి ఉగ్రవాదులను మనకు మనం తరిమి కొట్టాలి. ఈ భారతదేశంలో ప్రతి ఒక్క మనిషి ప్రతి ఒక్క వ్యక్తికి రెస్పాన్సిబిలిటీగా ఉండేది కాబట్టి జై జనసేన. ఈరోజు మీ అందరికీ జనసేన కార్యకర్తలు, వీర మహిళలు, జనసేన కార్యకర్తలు ప్రతి ఒక్కళ్ళు కలిసి మేము అందరం కలిసి పని చేసుకుంటున్నాం. వాళ్ళందరికీ వాళ్ళ కుటుంబాలకి సంతాపంగా మేమందరం వాళ్ళందరూ మౌనవ్రతంగా ఈరోజు రేపు ఉదయం ఎల్లుండి పాటిస్తున్నాము అండి. ఈ 3 రోజులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల ప్రకారం మేమందరం పాటిస్తున్నామండి. Thank you very much. జై జనసేన.
జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాద దాడిలో 28 మంది చనిపోయడం చాలా దురదృష్టకర సంఘటనగా మేము అనుకుంటున్నాము. ఈ రోజు మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు 3 రోజులు సంతాప దినాలను ప్రకటించారు. ఈ రోజు కొవ్వొత్తులు ర్యాలీ చేస్తాము. అట్లాగే రేపు పార్టీ ఆఫీస్లో సంఘీభావం ఇంత దుర్మార్గంగా ఉగ్రవాదుల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ప్రతి కుటుంబానికి, చనిపోయిన ప్రతి కుటుంబానికి జనసేన పార్టీ తరఫున మా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాము.
నిన్న జమ్మూ కాశ్మీర్ పెల్హాం గ్రామంలో ఎవరైతే టూరిస్టులు వెళ్ళారో వాళ్ళ మీద జరిగిన దాడి నిజంగా భారతదేశం ఎంతో బాధాకరమైన పరిస్థితి. ఎందుకంటే ఉగ్రవాదులు డైరెక్ట్గా మన సైన్యాన్ని ఎదుర్కోలేక దొంగ దెబ్బ తీస్తూ యాత్రికులు అమాయకుల్ని చంపడం వీళ్ళకి పరిపాటిగా మారిపోయింది. పాకిస్తాన్ ఉగ్రవాదులు వీళ్ళు మర్చిపోయినట్టున్నారు. సర్జికల్ స్ట్రైక్ అనేది మళ్ళీ ఒకసారి భారతదేశం స్టార్ట్ చేస్తే పాక్ అనేది లేకుండా పోయిద్దని వాళ్ళు మర్చిపోతున్నారు. నరేంద్ర మోడీ గారు దీన్ని సీరియస్గా తీసుకొని ఆయన ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకుంటారని మేము కోరుకుంటున్నాం. ఆ కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని తెలియజేయాలని మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈ 3 రోజులు సంతాప దినాలు ప్రకటించడం, మేము అవన్నీ తూచా తప్పకుండా పాటిస్తూ వాళ్ళ కుటుంబాన్ని అందరికీ సంతాపాన్ని తెలియజేస్తూ వాళ్ళందరూ త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాం.